పట్టింది ఓడిపోతున్నాను. రేవంత్ రెడ్డి కూడా అర్థమైంది, ఆడవైనా జనం తిరగబడుతుండ్రు. మొన్న ఒకడ జూపల్లి కృష్ణారావు పోయిండు, ఓటే అవ్వ అని అడిగింది. ఆ అవ్వ ఏమన్నా చూసిర్రా మీరు? 4000 పింఛను ఎడవైందిరా భయ అని అడిగింది. నువ్వు 4000 పింఛను ఇచ్చినాక ఓటు అడుగు అని అడిగింది. పాపం జూపల్లి కృష్ణారావు నీళ్లు నమిలిండు. ఆ అవ్వ ఇంకెంత మంచిగా అడిగింది, 2 ఏండ్ల మీరు వచ్చి, 2 ఏండ్లంటే 24 నెలలకు 2000 చొప్పున అంటే బిడ్డ 48,000 బాకీ పడ్డవు తేపో అన్నది. నువ్వు ముందు 48,000 తెచ్చినాకనే ఓటు అడగాలని అడిగింది. ఆనాడు kcr గారు 200 పెన్షన్ 2000 చేస్తా అంటే చేయలేదా? 2000 పెన్షన్ దియా నహీ దియా? ఫిర్ రేవంత్ రెడ్డి క్యా బోలా, 4000 దేతా హూం, ఇందిరమ్మ పాలన వస్తుంది, డిసెంబర్కేలే 4000 ఇస్తా అన్నాడు. వచ్చిందా? మరి ఇప్పుడు వచ్చి ఓటుకు 3000 ఇస్తా అంటుండట. బిడ్డ 3000 ఇస్తే బరాబర్ తీసుకుంటారు, ఆ 45,000 ఇంకా బాకీ పడ్డు అవి తీసుకురా అని అడగాలి, అంతే కదా. ఇప్పుడు 2000 పింఛన్ అంటే 48,000 రూపాయలు రావాలి. 24 నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి. 3 ఇస్తే ఇంకా 45 దేపోరా భయ అని అడుగురు, అంతేనా కాదా? మా అక్క చెల్లెలకి ఏం చెప్పిండ్రు? మహాలక్ష్మి నెలకు 2500 ఇస్తాం, వచ్చిందా? ఎవరికైనా వచ్చిందా? అంటే ఈ 2 ఏండ్లంటే ఎన్ని పైసలు రావాలి అమ్మా? 60,000 రావాలి. 2 ఏండ్ల పైసలు అంటే మహాలక్ష్మి కింద 60,000 రూపాయలు రావాలి. గా 60,000 ఇచ్చి మాట్లాడాలి రేవంత్ రెడ్డికి. బాండ్ పేపర్ రాసి ఇచ్చినావు కదా, బరాబర్ ఇస్తా అని చెప్పినావు కదా, పిల్లలకు ఉద్యోగాలు ఇస్తా అని మోసం చేసినావు, అక్క చెల్లెలకు మహాలక్ష్మి ఇస్తా అని మోసం చేసినావు, ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అని మోసం చేసినావు, తులం బంగారం ఇస్తా అని మోసం చేసినావు. ఇంకా సిగ్గు లేకుండా ఓట్లు అడుగుతున్నాడు రేవంత్ రెడ్డి. kcr గారు మీకు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండా లేదా? క్యా బహన్ షాదీ ముబారక్ మిలా నహీ మిలా? रेवंत रेड्डी क्या बोला, नहीं शादी मुबारक के साथ 1 तुला सोना भी देता हूं. कहां गए सोना? తులం బంగారం రాలే గాని బంగారం ధర 1,50,000 అయితే చేసిండు. కొండెక్కింది బంగారం, కొండెక్కింది. ఇప్పుడు నిన్న ఒక మంత్రి అంటుండు, ఏమైనా తులం బంగారం అంటే ఏ ధర బాగా పెరిగింది ఆడిస్తామంటుండు. మరి అప్పుడు ఎందుకు చెప్పినావు బిడ్డ? kcr గారు ఎలక్షన్లో చెప్పలే, ఓట్ల కోసం kcr మాట ఇయ్యలే, కానీ ఫిర్ భీ షాదీ ముబారక్ और कल्याण लक्ष्मी kcr साहब दिए आप लोगों को.
పెళ్లికి సాయం చేసిండు. బిడ్డ కాన్పుకు పోతే కొండాపూర్ దవాఖాన్లా కాన్పు చేసి kcr కిట్ ఇచ్చి 13,000 ఇచ్చి తల్లిని బిడ్డను తెచ్చి జూబ్లీహిల్స్ ఇంటికాడ దించలే. ఏమైంది ఇప్పుడు kcr కిట్టు? kcr కిట్టు పోయింది, న్యూట్రిషన్ కిట్టు పోయింది, 13,000 పోయినాయి, తులం బంగారం మాయమైంది. ఇంకా మళ్ళీ సిగ్గు లేకుండా ఓట్లు వేయమంటుండు. రేవంత్ రెడ్డి గారు అడుగుతున్నారు, మధ్యాహ్నం ప్రెస్ లో మాట్లాడిండు, kcr నువ్వేం చేసినావు? ఒక హైటెక్ సిటీ కట్టినావా? నువ్వేం చేసినావు? కేవలం ఒక సెక్రటరేట్ కట్టినావు, లేకపోతే కమాండ్ కంట్రోల్ రూమ్ కట్టినావు, లేకపోతే నువ్వు కాళేశ్వరం కట్టినావు అంటుండు. kcr ఏం చేసిండో నీకు తెలియదా రేవంత్ రెడ్డి? బస్తీ దవాఖానాలు ఎవరు పెట్టిండ్రు? బస్తీ దవాఖానా కోన్ లగాए, టిమ్స్ हॉस्पिटल कौन बनाए, घर घर में हर दिन पानी कौन दिया, 24 घंटा करंट कौन दिया, ये डबल बेडरूम कौन बनाए, हैदराबाद में फ्लाईओवर कौन बनाए? फिर रेवंत रेड्डी बोलता kcr कुछ नहीं करा, तुम्हारे को आंखों नहीं दिख रहा, नहीं तो तुम पागल बन गए। वो जुबली हिल्स में एर्रागड्डा में दवाखाना है, वहां जाके शरीक हो जाओ। ఆడ పిచ్చి ఆసుపత్రి ఉందా లేదా జూబ్లీ హిల్స్ లా? అందులో పోయి జాయిన్ గా నువ్వు. నీ దమాక్ పని చేస్తలేదు. ఎంతసేపు kcr ను తిట్టు, కేటీఆర్ ను తిట్టు, హరీష్ రావును తిట్టు, గింతే నువ్వు. అరే జూబ్లీ హిల్స్ మే 2 సాల్ మే తూ క్యా కరా బోల్ కే ఓట్ పూచో. నువ్వు ఏం చేసినావో అడిగి, ఏం చేసినావో చెప్పి ఓటు అడగాలి కదా. ఉస్కు బోల్నే को కుछ नहीं है, చెప్పనీకేం లేదు, తిట్టుడు తప్ప ఏం రాదు వానికి. ఏమన్నా చేసిండా? మహాలక్ష్మి రాలే. ఏమనంటే ఫ్రీ బస్ ఇచ్చిన. ఏమి ఇచ్చినావు నాయనా? ఆడోళ్ళకి ఫ్రీ ఇచ్చినావు, మగవాళ్ళకి డబుల్ టికెట్ కొట్టినావు. ఆడికాడికి అయిపోయాయి. ఆడోళ్ళకి ఫ్రీ అన్నాడు, మగవాళ్ళకి 10 రూపాయల టికెట్కు 20 రూపాయలు కొట్టిండు. ఇక నువ్వేమిచ్చినట్లయినా? ఇంట్లో భర్తకు డబుల్ టికెట్, భార్యకు ఫ్రీ అంటే ఆడికాడికి అయిపోయాయి. ఇంత బోగస్, పూరా బోగస్ బాత్, అన్ని అబద్ధాలు చెప్పుకుంటూ వచ్చిండు రేవంత్ రెడ్డి. అందువల్ల ఒక్కటే ఆలోచించండి, ఇవాళ వికాసం గెలవాలనా విధ్వంసం గెలవాలనా? ఇవాళ ఈ ఇండ్లు 1,00,000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు kcr కట్టిండు హైదరాబాద్ లా. రేవంత్ రెడ్డి జూబ్లీ హిల్స్ లో హైదరాబాద్ లో ఒక్క ఇల్లు కట్టావా? ఎక్కడ కట్టినావో చూపి నీ దమ్ముంటే. ఏ గర్భనే కానీ ఏ